meenarasi వారికి ఈ వారం చేపట్టిన కార్యక్రమాలలో ప్రోత్సాహాన్ని అందుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం కొంతమంది సహాయ సహకారాలు మీరు ఆశించడం, వాళ్ళ ద్వారా మీరు పొందటం అనేది ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన మార్పులు ఏర్పడతాయి. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు, చిన్న పొన్న ప్రయాణాలు చికాకు గురి చేసే విధంగా పరిస్థితులు ఉంటాయి. శరీరం సహకరించక శిరోవేదన, నడుము నొప్పితోటి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్తగా ఉండండి. కోర్టు వ్యవహారాది తీర్పులు వాయిదాల రూపంలో ఉంటాయి. మీకు ఇష్టం లేనటువంటి కొన్ని అంశాలని అవతల వాళ్ళు ప్రవేశపెట్టడం మీకేమాత్రం నచ్చదు. దీన్ని మీరు వెనకడుగు వేయాలన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. కానీ వెనకడుగు వేస్తే ఏం ఉపయోగం? ముందుకు వెళ్ళి ఏదో ఒకటి తేల్చుకుంటేనే నీకేదైనా ప్రయోజనం దక్కుతుందని పక్కన వాళ్ళు సలహాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల పట్ల ఇష్టతను వ్యక్తం చేస్తారు. కొన్ని సందర్భాలలో కొంతమందిని ఉపయోగించుకొని వాళ్ళ పరపతి, పేరు, వాళ్ళకి మనకి ఉన్న స్నేహం కావచ్చు, ఈ రకమైనటువంటివన్నీ ఉపయోగించుకొని మనం ఉన్నటువంటి స్థాయిలో మార్పులు తీసుకురావాలి, ఎదగాలి అన్న ఆలోచనలు, ప్రణాళికలు మూడంతులు నెరవేరుతాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరము. వాహనం తరచు రిపేరును బారిన పడటము, ఖర్చులు అధికంగా అయ్యే విధంగా సూచనలు ఉన్నాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వైజ్ఞానిక రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, కోర్సుల పట్ల ఆకర్షితులవుతారు. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా అవి నేర్చుకుంటే బాగుంటుందన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలు మొదలు పెట్టాలన్న ఆలోచనలు బాగుంటాయి. ప్రత్యేకించి మీరు ఇక్కడ నుండి విదేశాలకు పని చేయాలన్న ఆలోచనలు, ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, అనుకూలంగా ఉంటాయి. కానీ పెళ్లి సంబంధాలకు మాత్రం దయచేసి వెళ్ళొద్దు. వాటి ద్వారా మీకేం ఉపయోగం ఉండదు. సంబంధాలు చూసుకునే వారికి మూడొంతులు ఈ ఫారెన్ సంబంధాలే వస్తూ ఉంటాయి. అవి ఎలాగో కుదరవు. ఊరికనే మనకేదో అడ్డంగా ఉండటానికి, అడ్డు పడటానికి మాత్రమే అవి. అంతకు మించి వాటి ద్వారా ఏ ఉపయోగం ఉండదు. ఇతరితర విషయాలలో మాత్రం విదేశీ ప్రయత్నాలు, ప్రకటనలు, వ్యాపారాలు, ఉద్యోగ ప్రయత్నాలు, ప్రాజెక్టులు, ఆలోచనలు బాగుంటాయి. అవి మీరు సద్వినియోగపరచుకోండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వెయ్యండి. అనారోగ్య సమస్యలతో తరచుగా ఇబ్బందులు పడుతున్న వారు సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఆరు వారాలు ఆదివారం నాడు నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆరు ఎరుపు బొత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.